మనోహరి కాలను ఆరు ఫోటో ఉన్న గదిలోకి పంపించాలని చెప్పి అమర్ చేత ఆ గదిని ఓపెన్ చేయిస్తుంది. ఇక ఆ తర్వాత లోపలికి వచ్చి చూసిన తర్వాత అంతా నీట్గా ఉండడంతో అమర్, నేను ఆరో గది క్లీన్ చేద్దాం అనుకొని ఈ లాక్ ఓపెన్ చేయమని చెప్పాను, కానీ ఈ గదంతా కూడా చాలా నీట్గా ఉంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నువ్వు కేవలం ఆరుకి ఫ్రెండ్వి మాత్రమే, కానీ నేను భర్తని మనోహరి. ఆరు గురించి ఏ చిన్న విషయమైనా సరే నేను ఖచ్చితంగా పట్టించుకుంటాను, ఎందుకంటే ఆరు నా ప్రాణం అని చెప్పి ఆరు బతుకున్నప్పుడు పిల్లల్ని తనను ఎంత బాగా చూసుకునేదో తనని కూడా ఒక పిల్లల్లాగా ప్రేమగా చూసుకునేదని చెప్పి ఆరు గొప్పతనం గురించి అమర్ మనోహరికి చెప్తూ ఉంటాడు. అటువంటి ఆరు గదిని నేను నిర్లక్ష్యంగా వదిలేస్తానని అలా ఎలా అనుకున్నావు మనోహరి? ఈ విషయం నీకు అర్థం కావడం కోసమే డోర్ ఓపెన్ చేసింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇప్పటికైనా నీ డౌట్ క్లియర్ అయిపోయిందా, మనం వెళ్దామా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. సరే అమర్ వెళ్దాం పద అంటూ మనోహరి బయటకు వస్తూ, ఆ చెంబ పంపించిన పాము ఈ పాటికి గదిలోకి వచ్చేసి ఉంటుందా, ఏం జరిగి ఉంటుందో అని చెప్పి టెన్షన్గా మనోహరి బయటకు వస్తుంది. మనోహరి బయటకు వచ్చేసరికి రణవీర్ మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి, కాల గదిలోకి ప్రవేశించింది అని చెప్పి అంటూ ఉంటే, అమ్మయ్య అయితే ఆ పాము పువ్వులని నాశనం చేసేస్తుందన్నమాట. ఒక్కసారి పూలని ఆ పాము నాశనం చేస్తే అప్పుడు చెంబ ఆరుని ఈజీగా బంధించేస్తుంది కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, తప్పకుండా చెంబ ఆ పని చేస్తుంది అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అమ్మయ్య అయితే రేపటి నుండి ఆ ఆరు అడ్డు నీకు కానీ నాకు కానీ ఉండదనమాట అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరో పక్క ఆరు గుప్తా ఇద్దరు కూడా లాన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. గుప్తా గారు, నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు, అసలు మనోహరి ఎందుకు నా ఫోటో ఉన్న గది ఓపెన్ చేయమని ఆయనకు చెప్పిందని అంటూ ఉంటే, అప్పుడు గుప్తా, బాలిక ఇప్పుడు నువ్వు ఒక పెద్ద ప్రమాదంలోకి చిక్కుకోబోతున్నావు, చెంబ మరి కాసేపట్లో నిన్ను బంధించాలని ప్రయత్నిస్తుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, నన్నేలా బంధిస్తుంది గుప్తా గారు, ఇప్పుడు నాకు శక్తులున్నాయి కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఆ చెంబ ఒక విష సర్పాన్ని నీ ఫోటో ఉన్న గదిలోకి పంపించింది. ఆ విష సర్పం నీ ఫోటో దగ్గర ఉన్న పువ్వులన్నిటినీ కూడా తన విషంతో వాడిపోయేలాగా చేస్తుంది. అలా ఎప్పుడైతే ఆ పూలకున్న శక్తి నశిస్తుందో అప్పుడు నీ శక్తులు కూడా నశిస్తాయి అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు, ప్లీజ్ గుప్తా గారు, దయచేసి మీరే నాకు ఏదో ఒక సాయం చేయండి ప్లీజ్ అని చెప్పి ఆరు బతిమలాడుతూ ఉంటే అప్పుడు గుప్తా, నేను డైరెక్ట్గా నీకు ఏ విధమైన సాయం చేయలేను, కానీ ఒక్క సాయం మాత్రం చేయగలను. అదేంటంటే నీకు నేను ఒక శక్తిని ప్రసాదించగలను. ఆ శక్తి వల్ల నువ్వు ఏ రూపంలోకి కావాలంటే ఆ రూపంలోకి మారిపోవచ్చు. అలా ఆ విష సర్పంతో పోరాడగలను అనుకుంటే నువ్వు ఆ శక్తిని ప్రయోగించుకో అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, సరే గుప్తా గారు, అయితే మీరు నాకు ఇచ్చిన శక్తితో అది పాము అయితే నేను ముంగిసలాగా మారిపోతాను. ముంగిసలాగా మారి ఆ పాముతో పోరాడి దాన్ని అక్కడి నుండి తరిమి కొట్టి నా శక్తుల్ని కాపాడుకుంటాను అని చెప్పి ఆరు తన శక్తిని ఉపయోగించి ఆ గదిలోకి వెళ్ళి ముంగిసలాగా మారిపోతుంది. ఆరు అలా ముంగిసలాగా మారిపోయిన తర్వాత పాముతో తలపడుతూ ఉంటుంది. గుప్తా ఏం జరుగుతుందా అని చెప్పి కిటికీలో నుండి చూస్తూ ఉంటాడు. మరోపక్క చెంబ తన దివ్య దృష్టితో ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడు కాలాతో ఆరు ఆత్మ ముంగిసలాగా మారిపోయి పోరాడుతున్న విషయం చెంబాకి తెలుస్తూ ఉంటుంది. ఇక దాంతో చెంబ ఏం జరుగుతుందో ఏంటోనని టెన్షన్ పడుతూ ఉండగా ముంగిసలాగా మారిపోయిన ఆరు ఆ పాముని కొరికేసి దాన్ని చంపేస్తుంది. అలా తనకున్న శక్తితో కాలని చంపేయడంతో అప్పుడు గుప్తా మొత్తానికి బాలిక తన శక్తుల్ని కాపాడుకుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ పాము చనిపోయి అక్కడి నుండి మాయమైపోతుంది. ఇక దాంతో చెంబకు ఈ విషయం తెలియగానే ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. ఏమైంది చెంబ, ఎందుకు అలా అయిపోయావని రణవీర్ అడుగుతూ ఉంటే ఆ ఆత్మ కాలని నాశనం చేసేసింది. ఆ ఆత్మకున్న శక్తులు మామూలు శక్తులు కాదు, తన శక్తులకు దైవశక్తి కూడా తోడైంది. అందుకే దుష్ట శక్తితో ఉన్న కాల ఆ బాలికను ఏమీ చేయలేకపోయింది అని చెప్పి ఈ బాలికను బంధించడం కాస్త కష్టమైన పని, కానీ ఈ చెంబ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాలికను బంధించకుండా ఊరుకోదు. మరొక ప్రయత్నంతో నేను మళ్ళీ తిరిగి వస్తాను. దైవశక్తికి ఎదురెళ్ళగలిగే దుష్టశక్తిని సంపాదించి 2 రోజుల్లో నేను తిరిగి వస్తాను అని చెప్పి చెంబ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో రణవీర్ గట్టిగా అరుస్తూ, ఎందుకో ప్రతిసారి నా ప్రయత్నానికి ఎవరో ఒకరు అడ్డుపడుతున్నారు. ఎట్టి పరిస్థితులను నాకు అడ్డొచ్చిన వాళ్ళను ఎవరైనా సరే నేను వదిలిపెట్టను. అది ఆత్మైనా మనిషి అయినా సరే నేను అనుకున్నది సాధించే వరకు పోరాడుతూనే ఉంటాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మరోపక్క మనోహరి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉండగా అప్పుడు మనోహరి ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి రణవీర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు రణవీర్ మనోహరితో, మనోహరి మన ప్రయత్నం ఫలించలేదు, ఆ ఆరు ఆత్మకున్న శక్తులు చాలా బలమైనవని, కాల పాముని కూడా ఆ ఆరు తన శక్తులతో నాశనం చేసిందని చెంబా చెప్పింది. తను మరిన్ని శక్తులు కూడగట్టుకొని వచ్చిన తర్వాత ఆ ఆరుని అంతం చేస్తానని చెప్పి వెళ్ళిపోయిందని చెప్పి అంటూ ఉంటే మనోహరి, నేను ముందే చెప్పాను కదా రణవీర్, ఆ ఆరుని అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటే, అవును మనోహరి, నువ్వు చెప్తుంటే నిజమేనని అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఆత్మని మాత్రం విడిచిపెట్టద్దు, ఏదో ఒకటి చేసి తనని ఈ లోకం నుండి పంపించాలి అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. మరో పక్క సరస్వతి మేడం ఎలాగైనా సరే ఈరోజు అమరేంద్ర గారికి నిజం చెప్పాలనుకొని, అమరేంద్ర గారు నేను సరస్వతిని మాట్లాడుతున్నాను, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, మనోహరి గురించి మీ వైఫ్ని కూడా తీసుకురండి అని సరస్వతి మేడం చెప్పడంతో అలాగే అని చెప్పి అమర్ బాగిని తీసుకొని మనం బయటకు వెళ్ళాలంటూ ఆశ్రమానికి తీసుకుని వస్తాడు. అమర్ బాగిని ఆశ్రమానికి తీసుకుని వచ్చాక అక్కడున్న సరస్వతి మేడంని చూసి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మేడం, మీరు ఇదే ఆశ్రమంలో ఉంటున్నారా? మేము ఇంతకు ముందు కూడా 2-3 సార్లు వచ్చాము, మరి మాకు అప్పుడు మీరెందుకు కనిపించలేదు అని చెప్పి అంటూ ఉంటే, మేడం ఇక్కడే ఉన్నారు కానీ మనోహరికి భయపడి ఆవిడ లోపల నుండి బయటకు రాలేదు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. మీరు మనోహరికి భయపడడం ఏంటి మేడం, మనోహరి మీ దగ్గరే పెరిగింది కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో సరస్వతి మేడం, ఆ మనోహరి అసలు మనిషే కాదు అమరేంద్ర గారు, అదొక నరరూప రాక్షసి, ఆరుని పొట్టన పెట్టుకుంది కూడా అదే అని చెప్పి, దానికి తోడు చిత్ర కూడా ఇప్పుడు మీ ఇంట్లో వచ్చి చేరింది. మీలాంటి మంచి మనుషుల మధ్య అటువంటి వాళ్ళు ఉండకూడదు. అరుంధతితో స్నేహంగా ఉన్నట్టుగా నటించి వెన్నుపోటు పొడిచి తనని మీకు శాశ్వతంగా దూరం చేసింది అంటూ మిమ్మల్ని సొంతం చేసుకోవడానికి మనోహరి ఈ కుట్రలన్నీ చేసిందని సరస్వతి మేడం బయట పెట్టడంతో అమర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మరి మనోహరి కుట్రలైతే సరస్వతి మేడం అమరేంద్ర ముందు బయట పెట్టేస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.